జోహార్లు కృష్ణస్వామికి, జోహార్లు కృష్ణస్వామికి, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మిర్యాలగూడలో బీసీ ఐక్య బీసీ సంఘ నాయకులందరూ కృష్ణస్వామి గారి యాభై ఏడవ వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషకరము. ఆయన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక బీసీ ముదిరాజ్ బిడ్డగా మొట్టమొదటి మేయర్గా పనిచేయటమే కాకుండా మరి రిక్షా కార్మికులందరికీ, బీద బిక్కి అందరికీ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని లబ్ధులను చేకూర్చి ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకున్న కృష్ణస్వామి ముదిరాజు గారికి పక్షాన మరి దళిత సంఘాల పక్షాన ఆయన ఘన నివాళులు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనము చాలా సంతోషము, ఈ బీసీ భవను పూలే గారి భవన్ వచ్చిన దగ్గర నుంచి అందరూ బీసీ నాయకులందరూ ఇతర పార్టీ వాళ్ళు కూడా మన బీసీ వాళ్ళని గుర్తు చేసుకోవటమే కాకుండా మరి నిన్నగాక మొన్న మరి భారతదేశంలో రాజ్యాంగ పరిషత్తు అధ్యక్షుడిగా, రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడిగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను వాళ్ళు పార్లమెంటు పక్షాన ఆయనను అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడారు.
కృష్ణ ముదిరాజ్ యాభై ఏడవ వర్ధంతి కార్యక్రమం జరుగుతుందండి. మన బీసీ మహానుభావుడు మరియు హైదరాబాద్ తొలి మేయర్గా ఉన్నాడు. ఆ రోజు స్వాతంత్ర సమరయోధుడు మరియు ఆ కాలంలోనే బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి ఉండాలని పోరాడిన వ్యక్తి. మనకు చాలా ఆశ్చర్యమవుతుంది. ఆ దశకంలోనే పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఆ దశకంలోనే బీసీలందరూ కూడా కలిసి ఉండాలని ఒక అత్యున్నతమైన పదవిని అవలంబించిన వ్యక్తి, ఆస్వాదించిన వ్యక్తి. కాబట్టి మన బీసీ భవన్లో ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం అనేది చాలా సంప్రదాయము అనిపిస్తుంది. ఇలానే మన బీసీ భవన్లో ఇంకా కార్యక్రమాలు జరగాలని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా బీసీలందరూ, బడుగు బలహీన వర్గాలందరూ ఐక్యంగా ఉండి మన మిర్యాలగూడ పట్టణంలో, మిర్యాలగూడ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. నేను యాదవ సంఘం తరఫున, బీసీ సంఘం తరఫున నేను అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే భవనంలో కొరివి కృష్ణ ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా సందర్భంగా కొరివి కృష్ణ ముదిరాజు గారి సేవలను ఫస్ట్ మేయర్గా హైదరాబాద్ ఫస్ట్ మేయర్గా నిర్మించారు.
నివాళులు అర్పిస్తూ
అదేవిధంగా అతని అప్పట్లో చిన్నపాటి ప్రింటింగ్ ప్రెస్ పెట్టి వార్తలు అందుబాటులో వార్తలు కూడా అందరికీ చే సమకూర్చాడని.
కొరివి కృష్ణస్వామి గారు ఈయన నగర భాగ్యనగరానికి తొలి మేయర్గా పనిచేసి ఎంతోమంది బీసీలకు అండగా నిలబడ్డాడు. అదే కాకుండా తను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఆ రోజుల్లో ఉన్నటువంటి కూడు గూడు గుడ్డ సమస్యల మీద, నిరంతరం అసమానతల మీద, మన అవమానాల మీద ఆయన పోరాటం చేసి ఒక పేపరు ప్రింటింగ్ ప్రెస్ స్థాపించి స్వయంగా మన చరిత్ర మనమే తెలియజెప్పుకోవడానికి, ఆనాడే ప్రజల కష్టాలని అందరికీ తెలియపరచడానికి పేపర్ ద్వారా తెలిసినటువంటి మనిషి. ఆయన గురించి తెలుసుకున్న మన దాసరాజు జయరాజ్ అన్న ఖచ్చితంగా ఆయన యొక్క వర్ధంతి సభ మన ఈ జ్యోతిరావు పూలే భవన్లో చేయాలన్న అని చెప్పి దాదాపు ఒక ఐదారు రోజుల సంది అనుకుంటూ ఆయన యొక్క ఫోటో కూడా సంపాదించి ఈ విధంగా చేసిండు. ఈ విషయంలో జయరాజ్ అన్నని మిగతా కూడి వచ్చినటువంటి మన పద్మశాలి మిత్రులు వెంక చేగొండ మురళి గారు, జ్వాల వెంకటేశ్వర సారు అన్న మన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ఎప్పుడు ఏ పిలుపుని బీసీ భవన్ నుంచి ఇచ్చినా కూడా అందుకొని వచ్చి ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోతున్నాం. మనం కూడా ఇప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులలో పడుతున్నాం. ఇప్పుడు మనకు విద్య అందుబాటులోకి వచ్చినా, ఆరోగ్యం అందుబాటులోకి వచ్చినా ఇంకా అనేక సమస్యలు మన బీసీల మధ్యన ఉన్నాయి. మన బీసీలు ఇప్పటికి కూడా ఏదైనా నోరు తెరిచి చెప్పుకోలేకపోతున్నాం, మనకున్న కష్టాలను కూడా అడగలేకపోతున్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు మన బీసీ మిత్రులు కూడా. అంతిమంగా వీళ్ళందరికీ బీసీలందరి సమస్యలు తీరాలంటే రాజ్యాధికారమే శరణం అని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా అడుగులు వేస్తూ ఎప్పటికప్పుడు చైతన్యవంతు అయితూ మన బీసీ నాయకులందరి గురించి తెలుసుకుంటూ ఆ బాటలో పయనించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
కొరివి కృష్ణస్వామి వర్ధంతిని మన బీసీ సంఘం మిత్రులతో, అదేవిధంగా ఐక్యవేది అందరికి సంబంధించిన వాళ్ళందరితో కూడా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా బీసీలు ప్రతి కార్యక్రమంకి రావాలని, ప్రతి ఒక్కరు ముందు టైం పెట్టుకుంటే ఆ టైం ప్రకారం వచ్చి ఈ కార్యక్రమాలన్నీ తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు ఒకరికొకరు అను అనుకుని అందరూ కలిసి ముందుకెళ్ళాలని, ఈ ఈ సభలు చాలా ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరూ బీసీల్లో ప్రతి వాళ్ళు ఈరోజు మనం చేసే ప్రతి కార్యక్రమం రేపు మన పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తాయని, అట్నే రాజకీయాలకి ప్రతి ఒక్కదాన్ని కూడా ముందుకెళ్ళే ప్రతి ఒక్కరిని ఆలోచింపజేయాలని.
మిర్యాలగూడలో బీసీ ఐక్య బీసీ సంఘ నాయకులందరూ కృష్ణస్వామి గారి యాభై ఏడవ వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషకరము. ఆయన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక బీసీ ముదిరాజ్ బిడ్డగా మొట్టమొదటి మేయర్గా పనిచేయటమే కాకుండా మరి రిక్షా కార్మికులందరికీ, బీద బిక్కి అందరికీ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని లబ్ధులను చేకూర్చి ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు చెప్పుకున్న కృష్ణస్వామి ముదిరాజు గారికి పక్షాన మరి దళిత సంఘాల పక్షాన ఆయన ఘన నివాళులు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మనము చాలా సంతోషము, ఈ బీసీ భవను పూలే గారి భవన్ వచ్చిన దగ్గర నుంచి అందరూ బీసీ నాయకులందరూ ఇతర పార్టీ వాళ్ళు కూడా మన బీసీ వాళ్ళని గుర్తు చేసుకోవటమే కాకుండా మరి నిన్నగాక మొన్న మరి భారతదేశంలో రాజ్యాంగ పరిషత్తు అధ్యక్షుడిగా, రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడిగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను వాళ్ళు పార్లమెంటు పక్షాన ఆయన అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడారు.
కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు మన హైదరాబాదు మొట్టమొదటి మేయర్గా ఒక బీసీ బిడ్డ సేవలు అందించినటువంటి ఈ మహానుభావుడి ఆశయాలను సాధించడానికి, అలాగే మనం బీసీ భవన్ సాధించుకున్నాము. ఈ బీసీ భవన్లో అందరం కూడా బీసీలందరం కూడా ఐకమత్యంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు బీసీలందరూ కూడా అత్యున్నతమైనటువంటి పదవులు ఎన్నో సాధించాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని, ఒక బీసీలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పని ఈ బీసీ భవన్ వేదికగా మనందరం కూడా సంఘటితంగా పోరాటం చేయాలని నేను కోరుకుంటున్నాను.
కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్ భాగ్యనగరం హైదరాబాద్ ఏదైతే ఉన్నదో అప్పటి కాలంలోనే తొలి మేయర్గా ఎంపిక కావడం జరిగింది. తను పత్రికా విలేకరిగా ఓ ప్రింటింగ్ వేసి ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకొని ప్రజల యొక్క సాధక బాధకాలని, తెలంగాణ ప్రజానీకం ఎదుర్కొంటున్న ప్రధానంగా భాగ్యనగరంలో ఉన్న ప్రజల సమస్యలని పట్టించుకొని తను వెలుగులోకి తేవటం, అదేవిధంగా అక్కడున్న రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఉండడం. కాబట్టి ఒక విష ఇటువంటి వ్యక్తి ప్రజా అభివృద్ధిని కోరుకునే వ్యక్తి నగర మేయర్గా ఉంటే నగరానికి మేలు జరుగుతుందని చెప్పేసి ఆనాటి కాలంలో తొలి మేయర్గా ఎంపిక కావడం జరిగింది. వారి యొక్క సేవలు ఈనాటికి కూడా సదా అజరామరంగానే ఉన్నవి. తను ఏదైతే ప్రజల బాగోగుల కోసం పనిచేశాడో, అదేవిధంగా బీసీగా ఉండి బీసీ ప్రజల సమస్యలే కాకుండా ఇతరత్ర ప్రజల సమస్యలు కూడా పట్టించుకునే ఒక విశిష్టమైన వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తికి వారి యొక్క ఆశయాలని మనం ఎల్లవేళలా కొనసాగించడానికి ఇప్పుడు ఇంకా ఒక చారిత్రకమైన బాధ్యత బీసీ సమూహం మీద ఉంది.